వాస్తు ప్రకారం ఉత్తర దిశలో ఈ వస్తువులు అసలు ఉంచవద్దు. వాస్తు శాస్త్రంలో దిశలకు ప్రత్యేక స్థానం ఉంది. మొత్తం నాలుగు దిశలు: ఉత్తరం, పశ్చిమం, తూర్పు, దక్షిణం. ఇవి కాకుండా ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం అని నాలుగు ఉపదిశలు కూడా ఉంటాయి. వాస్తుశాస్త్రంలో అన్ని దిశలకు సంబంధించి కొన్ని నియమాలుంటాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ఉత్తర దిశని కుబేరుడు, లక్ష్మీదేవి దిక్కుగా భావిస్తారు. ఈ దిశ నుంచి పాజిటివ్ శక్తి ప్రవేశిస్తుంది. ఈ కారణంగా ఈ దిశను ఆరాధన, జపం, యోగాభ్యాసానికి సముచితమైనదిగా భావిస్తారు. అయితే ఉత్తర దిశలో ఉండకూడని వస్తువులు ఏంటో ఈరోజు తెలుసుకుందాం. ఉత్తర దిశ నుంచి పాజిటివ్ శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకే ఇల్లు కట్టేటప్పుడు ఉత్తరం వైపు మరుగుదొడ్లు నిర్మించకూడదు. ఇది అతిపెద్ద వాస్తులోపంగా చెబుతారు. ఉత్తర దిశలో మరుగుదొడ్డి ఉన్న ఇళ్లలో ఆర్థిక సమస్యలు ఉంటాయి. ఈ వాస్తు దోషం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో ఉండదు. మీ ఇంటికి ఉత్తర దిశలో మరుగుదొడ్డి ఉంటే ఒక గ్లాస్ కప్పులో ఉప్పు నింపి బాత్రూంలో మూలలో పెట్టాలి. ఆపై దానిని ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండాలి. ఈ పరిహారంతో వాస్తుదోషం తొలగుతుంది. కుబేరుడు తల్లి లక్ష్మి ఉత్తర దిశలో నివసిస్తుందని నమ్ముతారు. కుబేరుడు సంపద, ఆనందం ప్రసాదించే దేవుడుగా చెబుతారు. ఈ పరిస్థితుల్లో బూట్లు, చెప్పులు ఈ దిశలో ఉండకూడదు. ఉత్తర దిశలో ఇవి ఉండడం వల్ల కెరీర్లో ఆటంకాలు ఎదురవుతాయి. బరువైన వస్తువులను వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిశలో బరువైన వస్తువులను ఉంచకూడదు. ఇది పాజిటివ్ శక్తిని అడ్డుకుంటుంది. లక్ష్మీ అనుగ్రహం పొందడానికి ఈ దిశ ఖాళీగా ఉంటుంది. డస్ట్బిన్ ఉత్తర దిశలో ఉండకూడదు. అలాగే విసిరిన వస్తువులను పెట్టకూడదు. అలాగే విరిగిన వస్తువులను పెట్టకూడదు. అయితే ఈ దిశలో డబ్బు, ఖజానా, పిల్లల రీడింగ్ టేబుల్ ఉంచటం శ్రేయస్కరం.